MRPS కార్యాలయంలో ఈరోజు జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి ఉత్సవాలు సందర్భంగా పల్నాడు జిల్లా ప్రజలకు మహాత్మా జ్యోతిరావు పూలే గారి 198వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సమాజంలో అసమానతలు, ఎన్నో అవమానాలు, పలు రకాల జాతులు చదువుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డప్పుడు కూడా ఎదురు చూసే రోజుల నుంచి స్వాతంత్రం కంటే ముందు ఒక 100 ఏళ్ళు ముందు ఆలోచన చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు గారి ఆలోచన, ఆశయం కొన్ని జాతులకు చదువు నేర్పాలి, కొన్ని జాతులకు స్వేచ్ఛ, సమానత్వం, విముక్తి కోసం పోరాడినటువంటి వ్యక్తుల్లో ప్రథముడు మహాత్మా జ్యోతిరావు గారు పూలే. ఆయన సతీమణి గారు సావిత్రిబాయి పూలే గారు కూడా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ అణగారిన వర్గాల కోసం ఈరోజు ఆ వర్గాల కోసం చదువు నేర్పడం కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి పరిస్థితి. అటువంటి మహనీయుడికి ఈరోజు జయంతి శుభాకాంక్షలు ఇవాళ MRPS కార్యాలయంలో చేయడం జరిగింది. మహనీయుడు జ్యోతిరావు గారి పూలే ఆశయాలను MRPS ఆధ్వర్యంలో బహుజనులు కానీ, దళితులు కానీ, అణగారిన వర్గాల కోసం నిరంతరం ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో పోరాటం చేస్తామని ఈరోజు ముఖ్యంగా తెలపడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై జీవన్, జై బ్రహ్మయ్య మాదిగ.